నాకే వస్తున్నాయి, అన్నీ నా తలపైనే పడుతున్నాయి అని పరిస్థితులు మీరు ఉన్నట్లయితే, I would only say congratulations, you are the children of light. Hallelujah. ఎందుకు ఈ పోరాటాలండి నాకే? ఎందుకండి నాకే ఈ శోధనలు? ఎంతగా నేను దేవునికి దగ్గర కావాలని చూస్తుంటే అన్ని శోధనలు నాకే వస్తున్నాయి, అన్ని నా తలపైనే పడుతున్నాయి అని పరిస్థితులు మీరు ఉన్నట్లయితే, I would only say congratulations, you are the children of light. Hallelujah. దేవుని వెలుగు బిడ్డలము కాబట్టే అపవాదికి మనమంటే పరమ చిరాకు. ఎందుకు? మీరు రక్తం చేత కొనబడ్డారు, కడగబడ్డారు, విడిపించబడ్డారు, ఆయన బిడ్డలుగా చేయబడ్డారు. కాబట్టి అపవాది ఎప్పుడు దృష్టి ఎప్పుడు కూడా మన పైనే. నిజముగా యథార్థంగా దేవుని నామాన్ని ధరించుకొని ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా జీవిస్తున్న వారి గురించి అపవాదికి ఎటువంటి భయము లేదు, ఎటువంటి బాధ లేదు. అసలు వాడిని పట్టించుకోరు. ఎందుకు అని అంటే వాడికి తెలుసు వాడితో పాటు తీసుకెళ్తారని. వెలుగు చీకటి సాంగత్యము చేయలేదు. వెలుగుకి చీకటికి జోడు ఉందా? లేదు. వెలుగుతోటి ఎప్పుడు పోరాటమే.